యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఓ చిన్న చిట్కా అంటా!వంట గ్యాస్ మంటకు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా అగ్నిమాపక కేంద్ర సిబ్బంది అంతా కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. దేని విషయంపై అంటే, ప్రమాదవశాత్తు వంటింట్లో గ్యాస్ లీకేజీ అవ్వడం, అటు తర్వాత గ్యాస్ పేలుల అంశాలపై అవగాహన కల్పిస్తూ ఉన్నారు. వంట గ్యాస్ లీకేజీ అయితే ఎటువంటి చర్యలు తీసుకోవాలి? ఓ చిన్న చిట్కా, మహా చిన్న చిట్కా. ఈ చిట్కాను పాటిస్తే మహిళలు ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు అని అవగాహన కార్యక్రమాన్ని మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అగ్నిమాపక సిబ్బంది మహిళలకు ఇంటింటికి వెళ్ళి అవగాహన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా లీక్ అయితే మనం ప్రమాదం నుంచి బయటపడాలి అనే విషయాన్ని బ్రహ్మాండమైన ఉదాహరణతో నిరూపిస్తూ ఉన్నారు. పులివెందుల్లో కూడా అగ్నిమాపక కేంద్ర సిబ్బంది అదే అంశాన్ని పాటిస్తూ ఉన్నారు. సిలిండర్ పేలినా, అటు తర్వాత సిలిండర్ గ్యాస్ లీకేజీ అయినా ఎటువంటి చర్యలు చేపట్టాలి అని పులివెందుల్లో కూడా పులివెందుల్లో ఉండే మహిళలకు అవగాహన కార్యక్రమాన్ని కల్పించారు. చూస్తున్నారు కదా ఈ పక్క వీడియోలో ఉన్నటువంటి సమస్య పరిష్కారం.